బర్నబాస్.
బర్నాబాదా?
బర్నబాస్.
బర్నాబాదా?
బర్నబాస్.
అదేం సార్ భలే చిత్రంగా ఉంది. అయితే స్కూల్లో శ్రీధరు, ఇంట్లో బర్నాబాద్. Okay okay. మరి మీ పిల్లల పేర్లు ఏం పేర్లు?
పిల్లల పేరు John Wesley.
ఏమండి? John Wesley కూతురు, కొడుకు పేరు.
కొడుకు పేరు. కూతురు పేరు Ruth.
Ruth. Okay okay, you are like Lot. Okay, మరి మీ అమ్మ నాన్న పేరు సార్?
చెప్తారు.
సార్ మీ అమ్మ నాన్నగారి పేరు?
అమ్మ నాన్న పేరా? ఇప్పుడు అవన్నీ గుర్తొస్తే
అమ్మ నాన్న పేరు మర్చిపోయారా?
ఇప్పుడు మనం మాట్లాడుకోవాలంటే అవన్నీ
చచ్చా, అమ్మ నాన్న లేకపోతే మనమే లేం కదా సార్.
పేర్లు ఏమవుతాం చెప్పు, అమ్మ నాన్న లేకుండా ఎవరు లేరులే.
చెప్పండి సార్, అమ్మ పేరు ఏం పేరు?
అమ్మ పేరా? పేరు ఎందుకు?
ఓహో సరే సార్. మీ నాన్నగారి పేరు?
నాన్న పేరు ఏసయ్య.
ఏం పేరు?
ఏసయ్య, ఏసయ్య.
అది ఇంట్లో, బయట ఏం పేరు మీ నాన్న పేరు?
ఒకటే పేరు లేదు గాడి.
ఏమండి?
ఒకటే పేరు, గాడిద ఒకటే పేరు.
మీ నాన్నగారికి ఒకటే పేరు.
ఒకటే.
మరి మీరు సంతకం ఏం పెడుతుంటారు?
నేనా? సంతకం శ్రీధర్ పెడతా.
శ్రీధర్.
అవును.
అన్నమయ్య చెప్తాడు, మాధవ కేశవ మధుసూదన విష్ణు శ్రీధర పదనకం చింతయామి యూయం. కాబట్టి చక్కగా మాధవుణ్ణి శ్రీధరుణ్ణి స్మరణ చేయాలి నాన్న. ఇంతకీ మీ అమ్మగారి పేరు చెప్పలేదు.
ఎందుకు పేరు ఏంది అసలు?
అదేంటండి సార్, అమ్మ లేకపోతే ఎలా, మనం పుట్టలేదు కదా సార్. చూడండి, మా అమ్మ పేరు విజయలక్ష్మి, మా అమ్మ పేరు విజయలక్ష్మి.
లేరు, అమ్మ లేకుండా ఉంటారు ఎవరికైనా.
కదా అమ్మ లేకపోతే మనం లేం కదా సార్. 10 నెలలు నన్ను మోసి పాలిచ్చి పెంచి. మీరు అది కాదు సార్, అమ్మ పేరు చెప్పమంటే అంత నొప్పి వచ్చిందంటే కాదు సార్, మీ అమ్మ పేరు చెప్పలేదంటే మీ అమ్మగారు ఏమన్నా పొరపాటున మేరీ టైపులో కన్నాదా?
ప్రశ్న.
కాదు కదా, ఆవిడ మంచి ఆవిడ అయి ఉంటారుగా. భయపడకుండా మీ అమ్మ పేరు ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు చెప్పండి. మీ అమ్మ ఇక్కడ లారీ, మీ అమ్మ not Mary. Okay okay sir, అయిపోయా మంగళం. అమ్మ పేరు చెప్పరా అంటే కబుర్లు చెప్తావేంట్రా? అందుకే కదా సార్ ఎల్లో బైబిల్ అనేది. ఎల్ అంటే లెర్నింగ్ అని కదా సార్.